ఈనాడు కార్యాలయం పైన, అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఆంధ్రజ్యోతి రిపోర్టర్ పైన ఈ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ గవర్నమెంట్ చేసిన దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ప్రజాస్వామ్యంలోన ఇలాంటి దాడులు అనేది జరగకూడదు. ప్రజాస్వామ్య పరిరక్షణకు చాలా కష్టం ఇది. ఎందుకంటే పత్రిక జర్నలిజం అనేది ప్రజలు ప్రభుత్వం మధ్య వారధిలాగా ఉంటుంది. వాళ్ళు నిజాలను మాత్రమే నిగ్గు తీసి, వెలికి తీసి ప్రజల తరపున వాళ్ళు రాస్తారు. కాబట్టి ఏ పత్రిక అయినా సరే, ఇప్పుడు ఉండే పత్రికలు అయితేనేమి, తర్వాత print media, electronic media, social media ఏదైనా కానీ నిజాలు మాత్రమే వాళ్ళు బయటికి తీసి ఇస్తారు. కాబట్టి ఇది కూడా జీర్ణించుకోలేని వైసీపీ ప్రభుత్వం ఈరోజు ఇలాంటి దాడులకు తెగపడడం అనేది పిరికిపంద చర్య. ఏదైనా మీకు ఆ పత్రిక పైన, పర్టికులర్గా ఆ పత్రిక పైన, ఆ జర్నలిస్ట్ పైన మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే మీరు కోర్టుకు వెళ్ళొచ్చు, కోర్టు మెట్లెక్కించి వాళ్ళ పత్రిక పైన మీరు ఒకటి ఇవ్వచ్చు, మా పరువుకి భంగం కలిగించాడు, ఈయన పైన చర్యలు తీసుకోండి, ఇదో నాకు వ్యతిరేకంగా ఇలా రాశాడు అని చెప్పి చెప్పొచ్చు. బట్ అవేమీ లేకుండా అనే ఎన్నోసార్లు మా చంద్రబాబు నాయుడు గారు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తాత రాజారెడ్డి ఏ విధంగా అయితే ఉన్నాడో, ఇక్కడ రాజ్యాంగం అనేది అమలులో లేదు ఆంధ్రప్రదేశ్లో. కేవలం రాజారెడ్డి రాజ్యాంగమే అమలులో ఉన్నది అని చెప్పి ఆయన స్పష్టంగా ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అది మనకి నిజమనేది భావన ఇప్పుడు ప్రజల్లో కూడా ఉంది. ఎందుకంటే పాదయాత్రలు చేసుకుంటూనే నెంబర్ 1 జీవో తీసుకొని వచ్చి పాదయాత్రలకు అడ్డుకట్టేయాలని చేశాడు. అంటే ఆయనకు వ్యతిరేకంగా ఎవరు కూడా మాట్లాడకూడదు, ఎవరు కూడా ఏం కూడా కిరుక్కమనకూడదు. ఒక నియంతలాగా, ఒక హిట్లర్ లాగా ఆయన ఇలాంటివి చేయడం అనేది మంచిది కాదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి, బట్ ఇంతకు ముందు మీరు కూడా ఒక ప్రతిపక్షంలోనే ఉన్నారు. కానీ మీరు ఎన్ని పాదయాత్రలు చేసినా మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీకు రక్షణంగా పోలీసులను ఎక్స్ట్రా పంపించాడే కానీ మీ పాదయాత్రను అడ్డుకోవాలని చెప్పి ఏ రోజు భావన చేయలేదు. మీరు ఇంకొకటి కూడా చూడండి, వివేకానంద రెడ్డి గారిని చంపేసినప్పుడు, చనిపోయినప్పుడు నెక్స్ట్ రోజు అదే సాక్షి పేపర్లో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పెద్ద హెడ్డింగ్ పెట్టి రాశారు. అది నిజం కాదని అందరికీ తెలుసు. అయినా కూడా మా చంద్రబాబు నాయుడు గారు సాక్షి పత్రిక పైన, కార్యాలయం పైన దాడి చేయలేదే. అది వాస్తవాలు ఇప్పుడు బయటకు వచ్చాయి. ఎవరు చంపేశారు, ఎవరు అది ఏం చేశారు అనేది ఇప్పుడు బయటకు వచ్చాయి కదా. కాబట్టి మా చంద్రబాబు నాయుడు పైన అంత నింద వేసినా కూడా ప్రజాస్వామ్యబద్ధంగానే ప్రవర్తించారు తప్పితే వేరే రకంగా కాదు. ఇప్పటికైనా మీ అనుచరులను మీరు దగ్గర పెట్టుకోమని చెప్పండి. ఎందుకంటే ఇది మంచిది కాదు. జర్నలిస్టు పైన దాడి మంచిది కాదు, ఏ జర్నలిస్ట్ అయినా సరే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి చెప్తున్నాం, ఇది శాశ్వతంగా ఎవరు అధికారంలో ఉండరు. ఖచ్చితంగా కాలం అనేది నిర్ణయిస్తుంది. ఇప్పుడు వీళ్ళు కూడా కర్నూలులో ఎవరైతే దాడి జరిపారో వాళ్ళను కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అవును, ఏంటి, ఎందుకు దాడి చేస్తున్నాము? ఒక లీడరు ఉస్కు అంటే పరిగెత్తడమేనా? పరిగెత్తి దాడి చేయడమేనా? మీరు కూడా దాడి చేసే వాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చేయాలి, అసలు ఎందుకు దాడి చేస్తున్నాము, దేనికోసము అనేది. ఎందుకంటే అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వము ఈనాడు పైన, ఆంధ్రజ్యోతి పైన పగబట్టిందనేది అందరికీ తెలుసు. అంటే ప్రజాస్వామ్యంలోన భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కూడా లేదా? రాజ్యాంగం అనేది కూడా లేదా? కాబట్టి ప్రజలారా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మీ పేరక్క?
నా పేరు గుడిసె కృష్ణమ్మ, ఆదోని టీడీపీ మాజీ ఇన్ఛార్జ్.